తిరువన్బిల్ నూట ఎనిమిది వైష్ణవ దివ్యక్షేత్రాల్లో ఒకటైన ఈ క్షేత్రం తమిళనాడులోని తిరుచిరాపల్లి సమీపంలో కొలువయ్యుంది. తిరు అంటే పవిత్రమైన మరియు అన్బిల్ అంటే ప్రేమతో కూడిన స్థలం అని అర్థం. అందువలనే ఈ క్షేత్రం తిరువన్బిల్గా ప్రసిద్ధి చెందింది. స్వామి తిరువిక్రమన్ రూపంలో దర్శనమిస్తారు. స్వామి విగ్రహం పదిహేను అడుగుల ఎత్తుకు పైగా ఉంటుంది. అరుదైన విరాట్మూర్తి స్వరూపంగా స్తుతించబడుతోంది. ఈ విగ్రహ శిల్పం ఒకే ఒక్క నల్ల కృష్ణశిలతో చెక్కబడింది. అందువలనే ఈ క్షేత్రం పంచకృష్ణ క్షేత్రాల్లో కూడా ఒకటిగా నిలిచింది. పురాణాల ప్రకారం బలిచక్రవర్తి అహంకారాన్ని అణిచివేయదలచిన మహావిష్ణువు వామనావతారం ధరించి మూడు అడుగుల భూమిని దానం ఇవ్వమని బలిచక్రవర్తిని కోరుతాడు. అందుకు బలి ఒప్పుకోగానే వామనుడు ఒక్కసారిగా విరాట్ రూపాన్ని ధరించి ఒక అడుగు ఆకాశంపై, మరో అడుగు భూమిపై వేసి మూడో అడుగు బలిచక్రవర్తిపై మోపుతాడు. ఈ మహత్తర ఘట్టం జరిగిన క్షేత్రమే తిరువన్బిల్ అని, అందువలనే ఇక్కడ స్వామి తిరువిక్రమ రూపంలో కొలువయ్యున్నాడని ఈ క్షేత్ర స్థల పురాణంలో ప్రస్తావించబడింది. ఈ క్షేత్రం కాలసర్వేశ్వరుని ఆలయానికి సమీపంలో ఉండడం వల్ల శైవ వైష్ణవ సౌభ్రాతృత్వానికి చిహ్నంగా నిలుస్తుంది. ఈ క్షేత్రం శరణాగతి తత్వాన్ని బోధిస్తుంది. నాశక్తి కాదు, నారాయణుడే పరమశక్తి అనే జ్ఞానం కలుగుతుంది. తద్వారా అహంకారానికి ముగింపు వస్తుంది.